Welcome to studiontelugu. Shri Venkateswara స్వామివారిని నైవేద్య విరామ సమయంలో భారతీయ మహిళా క్రికెటర్ శ్రీ చరణి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల శ్రీచరణి మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ కప్ ఫైనల్స్ లో ఘన విజయం సాధించిన సందర్భంగా స్వామివారికి మొక్కులు చెల్లించుకోవటం జరిగింది అంటూ తెలిపారు.
Board member.
Madam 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 ఇటు చూడండి మేడం. Madam slow.
అయిపోయింది స్వామి.
రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
నా ఓ ఓ, ఓ, ఏంది
అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ఎట్టపదా కోనేరు కదా. గేట్ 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 వెనక.
స్వామి, నేనేం చేసిన స్వామి?
అయ్యో అయ్యో, ఏమి
నేనేం చేసినా?
మేడం ఇటే వచ్చేయండి.
మాకు చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకునేందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా అంటే టీం రాలేదు కానీ సార్, అదంతా తెలీదు. నేను డొమెస్టిక్ ఆడతాను అంతే సార్. హ్యాపీగా ఉంది.